అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందండి. ఇక ఈ రోజుతో పెన్షన్ల పంపిణీ పూర్తవుతుందని, ఇంకా ఎవరైనా పెన్షన్ తీసుకొని వారుంటే ఈరోజు సాయంత్రం లోపు మనకు పెన్షన్ పంపిణీ క్లోజ్ అవుతుందని, ఆలోపు అందరూ కూడా పెన్షన్ తీసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక అంతేకాకుండా మనకు ఈరోజు సాయంత్రం నాలుగు గంటల లోపు మనకు ఈ జిల్లాల వారికి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు జమ అవుతాయని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఇక పెన్షన్ పంపిణీకి సంబంధించిన వివరాలు అన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియో ద్వారా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, లైక్ బటన్ లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు, తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి బాణం గుర్తు మాదిరి ఉంటుందండి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను మీరు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నా కష్టాన్ని గుర్తించి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి నెల కూడా మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, మనకు వికలాంగులందరికీ కూడా పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఈ విషయం అంతా కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ఇక ఈ ఏప్రిల్ నెలలో మటుకు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మనకు మూడో తారీఖు నుంచి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. అది కూడా మనకు వాలంటీర్ల ద్వారా కాకుండా ఇంటి వద్దకి వెళ్ళి ఇవ్వకుండా మనకు కేవలం సచివాలయాల వద్ద అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్ర మాజీ సీఎం చంద్రబాబు గారు కూడా మనకు ఎన్నికల కమిషన్కు అలాగే ప్రభుత్వానికి కూడా ఈ లేఖ రాసి, మేము పెన్షన్ పంపిణీని అయితే అడ్డుకోలేదు, పెన్షన్ పంపిణీని ఇళ్ల వద్దకే సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఇంటి వద్దకే పంపిణీ చేయమని మేమైతే కోరాం. కానీ అది ఎక్కడా కూడా జరగట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా మనకు సచివాలయాల వద్దకే వృద్ధులను, వితంతు వీరందరినీ కూడా సచివాలయాల వద్దకు రమ్మని చెప్పి ఎండలో నిలబడి మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారని కూడా మనకు ఒక ప్రకటన అయితే చేశారు. కానీ ప్రస్తుతానికైతే మనకు సచివాలయాల వద్దే పెన్షన్ అయితే పంపిణీ జరుగుతుందండి మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఇళ్ల వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే ఎక్కడా కూడా పంపిణీ చేయలేదు. ఇక ఈ రోజుతో మనకు పెన్షన్ పంపిణీ పూర్తవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు ఎలక్షన్ కమిషన్ అయితే ప్రకటించాయి. కాబట్టి ఈ రోజు సాయంత్రం లోపు మీరు ఎక్కడున్నా కూడా, ఏ ఊర్లో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మీ యొక్క సచివాలయం దగ్గరికి వచ్చి మీరు పెన్షన్ అనేది తీసుకోవాలి. లేకపోతే మీకు పెన్షన్ పంపిణీ అనేది రద్దు అవుతుంది ఈ నెలకు సంబంధించి. వచ్చే నెలలో మరి ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెలలో పెన్షన్ వచ్చే పరిస్థితి అయితే లేదు. కాబట్టి మీరు ఏ ప్రాంతంలో ఉన్నా ఈరోజు సాయంత్రం నాలుగు గంటల లోపు మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వచ్చి మీరు ఈ పెన్షన్ పంపిణీ అనేది తీసు పెన్షన్ అనేది తీసుకోండి. ఇక సాయంత్రం నాలుగు గంటల లోపు పెన్షన్ పంపిణీ పూర్తవుతుంది. ఇప్పటికే మనకు నిన్నటి రోజున అభయహస్తం పెన్షన్లు కూడా రిలీజ్ కావడం జరిగింది. ఇక ఈ అభయహస్తం పెన్షన్లు కూడా మనకు ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ అభయహస్తం పెన్షన్ల పంపిణీ కూడా పూర్తి కావస్తుంది. ఇక ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభమవుతుందని, సాయంత్రం నాలుగు గంటల లోపు పెన్షన్ పంపిణీ పూర్తవుతుందని, ఇంకా ఎవరైనా పెన్షన్ తీసుకోని వారంటే వారందరూ కూడా పెన్షన్ తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ఇక ఈ మూడు నెలల పాటు కూడా ఇదే విధంగా పెన్షన్ల పంపిణీ ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది ఏపీ పెన్షన్లకు సంబంధించి. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయం, అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి అంశం, మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే మనకు పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm jagan గారు అయితే మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది. అంటే వైఎస్ఆర్ చేయూత కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను, ఇక ఈబీసీ నేస్తం కింద ఓసీ కులాలకు చెందిన మహిళలకు పదిహేను వేల రూపాయలను అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేసినప్పటికీ కూడా మనకు డబ్బులు అయితే పడలేదండి. ఇక ఎలక్షన్ కమిషన్ అంటే ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేటువంటి పది రోజుల ముందైతే ఈ పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. కేవలం ఐదు రోజులు మాత్రమే మనకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. వరుసగా మనకు ఏదైతే అనకాపల్లి జిల్లా వారికి మాత్రమే అక్కడక్కడ కూడా డబ్బులు అయితే పడ్డాయండి. ఇక మిగిలిన జిల్లాల వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇంకా ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. కేవలం మీరు మనం పోల్ కూడా పెట్టాము మన ఛానల్లో, పోల్ పర్సంటేజ్ చూస్తే కేవలం పద్దెనిమిది శాతం మందికి మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు జమ అయిందని మనకు లబ్ధిదారులు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎందుకు జమ కాలేదు అనేది చూస్తే మనకు తాత్కాలికంగా పంపిణీ అయితే ఆగిపోయిందని ఏపీ cm jagan గారే పలు మీటింగుల్లో అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ పంపిణీ అనేది ఎందుకు నిలిపివేశారనేది చూస్తే తాత్కాలికంగా నిలిపివేసినా కూడా వెంటనే కూడా ఎలక్షన్ కమిషన్ ఎన్నికల కోడ్ అనేది పెట్టడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి ఇంకా ఒక్క రూపాయి కూడా మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ కాలేదు. ఇక దీని పట్ల ఏపీ ప్రభుత్వం ఏం చెబుతోందంటే మేము ఎన్నికల అధికారులతో అంటే ఎన్నికల కమిషనర్ గారితో మాట్లాడి మేము ఈ డబ్బులు పడేటట్టు చేస్తామని చెప్తూనే ఉన్నారు. కానీ గత వారం నుంచి కూడా ఈ ప్రకటన చేస్తూనే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీసీఎస్ జవహర్ రెడ్డి గారు కూడా మనకి ఈ విషయాన్ని అయితే ధృవీకరించారు. కానీ ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా జమ కాలేదు. మేమేదో అప్డేట్స్ అన్ని కనుక్కొని ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పైసా కూడా లబ్ధిదారులకు చేరాలి, మన ద్వారా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి అనేసి ఉద్దేశంతో మనం చెప్తూ ఉన్నాం. కానీ ప్రభుత్వం డబ్బులు అయితే వేయట్లేదండి. ఇక ఈ డబ్బులు వేయకపోవడం వల్ల మనకైతే చెడ్డ పేరు కూడా వస్తుంది. ఎందుకంటే మీరు చెప్తున్నారు కానీ ఒక రూపాయి కూడా ఫీల్డ్ లెవెల్లో డబ్బులు జమ కావట్లేదని లబ్ధిదారులు అయితే అడుగుతూ ఉన్నారండి. కాబట్టి ఎవరు కూడా సహనం కోల్పోకుండా మనం ఏదైనా ప్రభుత్వం నుంచి వస్తేనే అప్డేట్స్ చెప్తామండి, అనవసరంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇక ఖచ్చితంగా డబ్బులు పడతాయని చెప్పడం జరిగింది కాబట్టి మనం అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాము. ఈ వారం లేదా వచ్చే వారం లోపు ఖచ్చితంగా, అంటే ఎన్నికల లోపు పూర్తిగా మనకు వచ్చే నెల పదమూడో తారీఖునైతే ఎన్నికలు ఉన్నాయి, ఆ లోపు పూర్తి స్థాయిలో ఈ పథకాల డబ్బులను జమ చేస్తామని కూడా చెబుతూ ఉన్నారు. మరికొంతమంది అభిప్రాయం ఏంటంటే మనకు ఎన్నికలకు వారం రెండు వారాలు ఉండగా మనకు డబ్బులు విడుదల చేస్తే ఎక్కువ శాతం మహిళా ఓటర్లు ఉన్నారు కాబట్టి డబ్బులు అందరికీ అందుతుంది అనే ఉద్దేశంతో కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. కాబట్టి ఎన్నికలకు మరొక వారం సమయం ఉందనంగా ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, అలాగే మనకు ఈబీసీ నేస్తానికి సంబంధించి ఓసీ కులాల మహిళలకు పదిహేను వేల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో జమ చేస్తారని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకు ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక అంతకంటే ముందుగా కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఈబీసీ నేస్తం కింద పదిహేను వేల రూపాయలు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇంకా ఎవరైనా సరే మహిళలు వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంకుకి కానీ పోస్ట్ ఆఫీస్కి కానీ వెళ్ళి మీ యొక్క అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు వైఎస్ఆర్ చేయూత కింద పదిహేడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ఈబీసీ నేస్తం కింద పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది. అలాగే తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.